Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే all friends, good morning friends. ఈ వీడియోలో నాసిక్ మార్కెట్లో నిన్నటి మీద ధరలు పెరిగాయా లేదా తగ్గాయా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ నాసిక్ మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ నాసిక్ మార్కెట్లో పదై ఇరవై కిలోల బాక్సు అలాగే ఈరోజు ఈరోజు వచ్చిందను సోమవారము తొమ్మిదో నెల రె ఇరవై రెండో తారీఖున రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ నాసిక్ మార్కెట్లో ఇరవై ఐదు కి ఇరవై కిలోల బాక్సులు, అలాగే త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్ క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి వంద రూపాయలు, నూట యాభై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక నూట యాభై నుంచి రెండు వందలు, రెండు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచాయి. First quality top and top rate చూసుకుంటే కనుక రెండు వందల నుంచి రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచాయి ఫ్రెండ్స్. నాసిక్ మార్కెట్ ఇరవై కిలోల బాక్సు మూడు వందల యాభై రూపాయలు టాప్ ధర. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.